అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఈ మధ్య తరచుగా చిన్నమస్తాదేవి ఈ దేవత గురించి వింటూ ఉన్నాము. అసలు ఈ చిన్నమస్తా దేవత గురించి కాస్త వివరించండి. ఈవిడికి ఏమైనా రూపాలు ఉన్నాయా? క్లుప్తంగా ఒకసారి వివరించండి.
చిన్నమస్తాదేవి అనేటటువంటి అమ్మవారు దశమహావిద్యల్లో ఒకటనమాట, నాలుగవది. ఇప్పుడు ఈ తల్లి ఎలా ఉంటుందంటే విగ్రహము తన శిరస్సుని ఇలా కట్ చేసుకొని రక్తధారలు ఆమె నుంచి, ఆమె నెక్క నుంచి ఇలాగా పడుతుంటే బ్లడ్ అంతా బయటికి చివ్వుమని ఒక దారలాగా, ఒక వాటర్ ఫ్లో లాగా, బ్లడ్ ఫ్లో ఇలాగా మామూలు స్ప్రింక్లింగ్ చేస్తాం కదా రైతులు నీళ్లు పంటలకి, ఆ నీళ్ళ ధార ఎలాగైతే వస్తుందో అలా తన చేతిలో ఉన్నటువంటి తన శిరస్సు ఒక చోట ఇలా పట్టుకుంటుంది.
బ్లడ్ అంతా అవును.
ఆమె అసిస్టెంట్స్ జయా విజయ, శాకిని డాకిని ఇలా ఏదో ఒక పేర్లతో ఉన్నటువంటి వాళ్ళ అసిస్టెంట్స్ ఆ ధారలు ఆ వాళ్ళ నోట్లో తాగుతూ ఉంటారన్నమాట. ఇది సర్పదేవతలకి ఆధిపత్యం ఉన్నటువంటి అమ్మవారు. అంటే మనకి ఎవరైతే నాగదోషాలతో సర్పదోషాలతో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఈ యొక్క చిన్నమస్తా అమ్మవారిని పూజ చేసుకుంటే తగ్గిపోతుంది, ఆ దోషాలు పోతాయి. ఎందుకంటే సర్పాధిష్టాన దేవత మనకి వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అని మనం అంటాం. ఆ వల్లి దేవసేన అమ్మవార్లకి చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసిన సర్పదోషాలు ఎలాగైతే పోతాయో అవే ఈ రూపము. అలాగే మనం హైదరాబాద్లో మనము బల్కంపేట ఎల్లమ్మ తల్లి అంటాం, ఆమె కూడా సర్పరూపంలో ఉన్నది. రేణుకా ఎల్లమ్మ అంటాం, ఆవిడకి పాము ఇలా ఉండి క్రింద ఉంటుంది. రేణుకా తంత్రం అని ఉంటుంది. రేణుకా తంత్రంలో ఓం ఈం రేణుకాదేవి ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ హృదయస్థం కార్యం సాధయ సాధయ స్వాహ అని చెప్పేసి ఓం ఈం ఆం ఇలా చాలా రేణుకా తంత్రంలో చెప్పబడింది. ఆ రేణుకా తల్లినే మనము జలదుర్గ అంటాం. అందుకే ఆ బల్కంపేట ఎల్లమ్మ గుళ్ళో ఎలా ఉంటుందంటే ఇలా పడుకొని ఉంటుంది అమ్మవారు. పడుకొని ఉంటే నీళ్ళల్లో పడుకొని ఉంటుంది, జలదుర్గ అంటాం. మనకి చాలా చోట్ల అన్నవరం దేవస్థానంలో వనదుర్గ, అలాగే ఏడుపాయల దుర్గమ్మ దగ్గర వనదుర్గ అంటాం. సో ఈ యొక్క చిన్నమస్తా తల్లి ఏమిటంటే రాజరంప అని ఒరిస్సాలో ఉన్నటువంటి అక్కడ అమ్మవారికి చెందినటువంటి ఆలయం ఉంటుందని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. ఆ అమ్మవారు అసలు మనము ఈ దశమహావిద్యలను మనం వింతగా చూస్తాం, కానీ ఒరిస్సా, బెంగాల్, ఆ తర్వాత తమిళనాడులో మనం కనుక చూసినట్లయితే ప్రతి గుడి మీద కూడా ఈ ఈ అమ్మవార్లు అందరికీ పరిచితమే. అంటే రా రాజశ్యామల, మాతంగి, మాతంగి అంటే అమ్మవారు శ్యామలాదేవి, ఇలా మా అలాగే చిన్నమస్తాదేవి ప్రతి ఒరిస్సాలో ప్రతి ఊర్లో ప్రతి చిన్న గుళ్ళో కూడా ఉంటుందన్నమాట. అంత ఫేమస్ వాళ్ళందరికీ కూడా.
ఓకే.
సో అక్కడ మనకి అమ్మవారు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇప్పుడు ఆ అసిస్టెంట్స్ ఇద్దరికి కూడా ఒకసారి ఆకలి వేస్తుంది, రాక్షస సంహారం చేస్తారు అమ్మవారు. రాక్షసులతో యుద్ధం జరుగుతుంటే ఆకలి వేస్తుంటే, అమ్మా మాకు ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది అని, వాళ్ళు కూడా పార్వతీ అంశలే కదా అని అడిగినప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే, చూడండి తన భటులు వాళ్ళు పాపం తనను నమ్మి ఉన్నటువంటి వాళ్ళు, తను ఆకలితో వాళ్ళు ఉండకూడదని చెప్పి తన శిరస్సుని కట్ చేసి ఆ శిరస్సుతో ఉన్నటువంటి ఆ రక్తధారల్ని సాక్షాత్తు చిన్నమస్తా తల్లి యొక్క, పార్వతీ తల్లి యొక్క రక్తధారల్ని వాళ్ళు తాగితే అప్పుడు వాళ్ళు ఆకలి తీరింది.
హ్మ్.
అంటే చిన్నమస్తా తల్లిని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరి కోరికలు తీరిపోతాయి, శత్రు పీడపోతుంది, ముఖ్యంగా ఆకలి బాధలు ఉండవు అన్నమాట. అంటే ఆ తల్లి భయంకర రూపాన్ని చూసి మనం ఇదేమిట్రా నాయన రక్తం ఇలా కారుతుంది ఇలా ఉంది అని మనం అనుకుంటాం. కానీ ప్రతి భక్తుడు పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఆ ప్రతిమ పెట్టుకోవాలా పెట్టుకోకూడదా అని సందేహాలు ఉంటాయి. ఆ అమ్మవారి యొక్క ప్రతిమ పెట్టుకోవచ్చు, ఫోటో పెట్టుకోవచ్చు. అసలు మెయిన్ ఎందుకు ఈ ఫోటోలు, ఈ ప్రతిమలు, ఆ విగ్రహాలు ఎందుకు పెడతామంటే ఫస్ట్ స్టెప్ అనమాట, అది ప్రాక్టీస్ చేయడానికి.
ఓకే.
ఆ తర్వాత ఏం చేస్తాము, ఆ అమ్మవారు మనకి చేయగా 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 ఆ అమ్మవారు మనకి మనసులోనే ధ్యానము మనం చేయగానే రూపం వచ్చేస్తుంది. సో దానికోసం అనమాట. కాబట్టి ఈ దశమహావిద్యల్లో ఉన్నటువంటి అన్ని రూపాలని ఇళ్లలో పెట్టుకోవచ్చు. చిన్నమస్తా అమ్మవారి యొక్క రూపాన్ని కూడా మనం పెట్టుకోవచ్చు. ఈ అమ్మవారి కోసం ఏ మేకల్ని, కోళ్ళని, పావురాయల్ని బలి వేయాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా పుష్ప పుష్పాలు, ఫలాలు, ఈ యొక్క అక్షతలు వీటితో చక్కగా చేసుకుంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క, మన భక్తుల యొక్క కోరిక తీరుతుంది కంపల్సరీ, అందులో డౌట్ లేదు. అయితే మామూలుగా ఈ యొక్క ఉగ్రదేవతలు అని చెప్పేసి వీళ్ళు ఉగ్రం ఏం ఉండదు. ఇప్పుడు అన్నీ కూడా మంగళకారిణి అమ్మవారు పార్వతి, సకారాత్మక శక్తి, అందువలన శుభ శుభాలు చేసేది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క రూపాలు చూసి ఆ రాక్షసులకి సంహారం కోసం అటువంటి అవతారాలు అమ్మవారు ఎత్తింది. అంతే తప్ప కేవలము మనము ఈ ఈ ఉగ్రదేవతలు కాబట్టి అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇవన్నీ కూడా సాత్విక దేవతలే. భక్తుల్ని అనుగ్రహించేటప్పుడు మాత్రము సాత్వికంగా మంచిగా ఉంటారు వీళ్ళు. రాక్షసులు, దుష్టులు అంటే వాళ్ళు ఎవరో రాక్షసులు ఎప్పుడో ఏ కాలంలోనూ ఉండారని కాదు.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాం అనుకో, ఒకళ్ళనొకళ్ళు స్వార్థంతో ఒకళ్ళని చీటింగ్లు చేస్తూ మనల్నే తుదమట్టిస్తుంది ఆమె. అది అర్థం చేసుకోవాలి మనం. అంటే మన యొక్క మనలో ఉన్నటువంటి దుష్ట సంకల్పాలని, ఈర్ష్యని, అసూయని, మోహాన్ని ఇవన్నీ కూడా తొలగిస్తుంది. సో ఇవి ఎప్పుడైతే మనకు తొలగిస్తుందో మనకి ఇంకా ఆటోమేటిక్గా మనం తప్పుడు పనులు చేయం అన్నమాట. అమ్మవారి దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ అది. సో చిన్నమస్తాదేవి సాధన చేయాలని చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు.
ఎలా పూజించాలి అని.
ఎలా పూజించాలి పాపం తెలియదు కదా వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే వీడియోస్ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఎంత ఇలా చేయాలి అలా చేయాలని ఏదేదో చెప్తుంటారు.
హ్మ్.
ఏమీ కంగారు పడక్కర్లేదు. భక్తులంతా కూడా లక్ష్మీదేవికి ఎలా చేస్తామో, సరస్వతీదేవికి ఎలా చేస్తామో, పార్వతికి, శివుడికి, రాముడికి ఎలా చేస్తామో అలాగే ఈ అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని తీసుకొని జపం చేసుకోవాలి. జపం చేసుకొని పసుపు కుంకాలతో అమ్మవారిని పూజ చేస్తాం. మిగతా దేవుళ్ళకి ఎలా చేస్తాం అలాగే నైవేద్యాలు కూడా సాత్వికమైనటువంటి నైవేద్యాలు, పాయసాన్నాలు, దద్దోజనాలు, మనం తినే ప్రతిదీ అమ్మవారికి పెట్టచ్చు.
హ్మ్.
అంతేకాని కేవలం కోళ్ళను కొయ్యాలా మేకలను కొయ్యాలా అనే రూల్ ఏమీ లేదు. ఒకవేళ కోసేసి పెడితే అభ్యంతరము లేదు అమ్మవారికి. ఎందుకనంటే అమ్మవారు అలాంటివన్నీ ఎంటర్టైన్ చేయదు. అది చేసినా, ఆ కోళ్ళని మేకల్ని కోసేసినా, లేకపోతే ఈ యొక్క పాయసానాలు ఇవి పెట్టినా సేమ్ రిజల్ట్. వాటికి చేస్తే ఏదో స్పెషల్ రిజల్ట్ ఏమీ రాదు. అండ్ ధర్మబద్ధంగా ఉండాలి మన కోరిక. అప్పుడు మాత్రమే అమ్మవారు ఈ ఈ టైప్లో చూస్ చేసినా దక్షిణాచారంలో చేసినా ఫలితం ఇచ్చేది ఖచ్చితంగా ఇస్తుంది.
హ్మ్.
అంతేగాని మనము తర్వాత ముఖ్యంగా పూజ చేసేటటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరికి ఏమి హెల్ప్లు చేయకుండా, తర్వాత వాళ్ళు కేవలం పసుపు కుంకాలు వేసేసి పెద్ద మంత్రగాళ్ళలాగా ఏదో కపాలమాల వేసేసుకుని ఇలా చేసేస్తే ఏం రాదు అమ్మవారు. నీ యొక్క నీకు ఇచ్చినటువంటి అవయవాలన్నీ కూడా ఇతరుల కోసం మనం కష్టపడాలి, సేవ చేయడానికి కోసం ఇచ్చింది. పరోపకారం ఇదం శరీరం, నీకు ఇచ్చినటువంటి విద్య పరోపకారం, జ్ఞానం. ఇప్పుడు మనం ఉన్నాం, జ్ఞానం ఉపదేశిస్తున్నాం, విన్నాయి వినకపోని ఉన్నది చెప్తున్నాము.
హ్మ్.
సో అలా పరోపకారం కోసం చేసేటటువంటి పనులకి ఎవరైతే చేస్తారో వాళ్ళని ఆశీర్వదిస్తుంది అమ్మవారు. అంతేకాని కేవలం పసుపు కుంకాలు వేసేసి నైవేద్యాలు కోళ్ళని మేకలను కోసేసి నేను పూజ చేసేస్తున్నానంటే ఆమె ఏమీ తీర్చదు. అది కేవలం భ్రమ. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళకి జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృత హరసి భీతివశేష జంతోహ స్వస్థైః స్మృతా మతిమతైవ శుభాం దదాసి. దారిద్ర దుఃఖ భయహారిణి కాత్వధన్య సర్వోపకార కరణాయ సదార్ద్రచిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానుల్ని సైతం మోహంలో పడేస్తుంది. ఎప్పుడైతే మనం చిన్నమస్తా తల్లి యొక్క ఆరాధన మనం ప్రారంభిస్తామో అప్పుడు అవతలవాడు మాయగాడు మనల్ని మోసం చేస్తుంటే ఆ మాయను చిన్నాభిన్నం చేస్తుంది అనమాట. తన భక్తుడిని రక్షించుకుంటుంది.
హ్మ్.
వాడు అవతలవాడు ఏదో చెప్తున్నాడు అనుకో, చిన్నమస్తా అంటే ఇది అది అని అమ్మవారు ఇలా అంటుంది. రాహువు అనమాట. రాహువును కంట్రోల్ చేసేటటువంటి దేవత చిన్నమస్తాదేవి. రాహువు ఎవరి అధీనంలో ఉండడు. సర్వస్వేచ్ఛ, రాహుకేతువులు ఇద్దరు కూడా స్వేచ్ఛగా వరం పొందారు బ్రహ్మదేవుడి దగ్గర. కాబట్టి ఎవరైతే రాహుదోషాలతో మానసికంగా దొంగ బుద్ధులు, దొంగతనాలకి ఇవన్నీ చేసేది రాహువే, డిప్రెషన్కి పంపించేది, ఇటువంటి ఎవరైతే పిచ్చి ఉన్మాదము ఇలాంటి బాధలన్నీ కూడా పోవాలి అంటే చిన్నమస్తా అమ్మవారికి మనం కనుక పూజ చేసుకున్నప్పుడు పోతుంది. ఇది గురుముక్త చక్కగా నేర్చుకోవాలా.
హ్మ్.
నేర్చుకొని వీళ్ళు ఏం చేస్తారంటే మంత్రాలు తీసుకున్నంత స్పీడ్ రెండో రోజున ఉండదు, ఎప్పుడో నెల తర్వాత కాదు, రెండో రోజునే ఉండదు. గురుగారు ఇచ్చేయండి, గురుగారు ఇచ్చేయండి, గురుగారు ఇచ్చేయండి అంటారు. చాలామంది వయసు మీరినటువంటి వాళ్ళు కూడా ఇచ్చి పడేస్తున్నారు మంత్రాలు. వీళ్ళు వారం పది రోజులు చేస్తారు అంతే. ఆ తర్వాత వీళ్ళు ఏదో కోరిక టార్గెట్ పెట్టుకుంటారు కోటి రూపాయలు, అది రావు. ఎందుకు ఇస్తుంది అమ్మవారు? ఏమైనా పిచ్చిదా? ఇవ్వకపోయేసరికి ఈ మంత్రాన్ని అక్కడితో వదిలేస్తారు. మళ్ళీ నెక్స్ట్ గురుగారు ఆ మంత్రం అక్కడ ఆయన ఇచ్చారండి, అది రావట్లేదండి, నాకు ఇంట్రెస్ట్ ఉందండి, నాకు ఇంకోటి ఇవ్వండి అని మళ్ళీ ఇంకొక ఆయన్ని అడుగుతారు. సో అసలు నెంబర్ ఆఫ్ కౌంట్ ఎంత చేశారు? ఇంకొకడు ఉంటాడు, కౌంట్ అది ఇదిగా ప్రాతిపదికగా అనుకుంటాడు. కౌంట్ల మీద కౌంట్లు, కౌంట్ల మీద కౌంట్లు చేస్తే అమ్మవారు ఏం ప్రసన్నం అవ్వదు. అలా అయితే ప్రతివాడు మన కోరికలు తీరిపోతాయంటే ప్రతివాడు కూర్చొని గదులు తలుపులు వేసేసుకొని కౌంట్ల మీద కౌంట్లు మనం చేసేస్తాం. అలా కాదనమాట, ప్రొసీజర్స్ ఉంటాయి. సో ఆ ప్రొసీజర్స్ ఏం సీక్రెట్ ప్రొసీజర్స్ కాదు. మళ్ళీ ఈ మంత్రగాళ్ళు ఏం చేస్తారంటే సీక్రెట్ ప్రొసీజర్స్ సీక్రెట్ అని ఇలాగా ఏముండవు, అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, ట్రాన్స్పరెన్సీ. అయితే అమ్మవారి దగ్గర మనం విధేయుడై ఉండాలి, అన్కండిషనల్ సరెండరెన్స్ అయి ఉండాలి. అప్పుడు అలా గురువు ఉండాలి. ఆ గురువు జగద్గురువు అయినటువంటి ఆదిశంకరుడు, దత్తాత్రేయుడు, శ్రీకృష్ణ జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుడు, they will lead. ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్ అని చెప్తుంది దేవీ భాగవతంలో మొదటి శ్లోకం. అంటే ఏ విద్యలైతే సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ చిన్నమస్తా తల్లి సర్వచైతన్య రూపాం తామాధ్యాం, ఈ సృష్టికి ఆది ఆమె, అన్ని ఆది విద్యలన్నిటికి కూడా అధిపతి ఆమె. అటువంటి అదే గురువు, అమ్మవారే గురువు, సాక్షాత్ దత్తాత్రేయుడు, శంక ఆదిశంకరులు, పరమేశ్వరుడు, విష్ణువు, వ్యాసుడు, వీళ్ళంతా గురువులు. వాళ్ళు ఏం చేస్తారంటే సర్వ బుద్ధిం యోన ప్రచోదయం, మన బుద్ధుల్ని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపిస్తారు. అంటే ఉపాసనా రహస్యాలను ఏ విధంగా చేయాలి అనేటటువంటిది మనకు తెలియజేస్తూ ఉంటారు, మనసుకు స్ఫురింపజేస్తూ ఉంటారు. అది గురువు యొక్క డ్యూటీ. ఇప్పుడు గురువు అంటే పదం ఫస్ట్ వీళ్ళు తెలుసుకోవాలి. గురువు అంటే ఏమనుకుంటారు, నాలాగో లేకపోతే నీలాగో లేకపోతే ఎవరో మన నామాలు పెట్టేసుకుని కాషాయ బట్టలు వేసుకుని లేకపోతే కపాల మాలాలు వేసేసుకున్న వాళ్ళని గురువులు అనుకుంటున్నారు. కాదు, వీళ్ళు ఎప్పటికీ మనం ఎవరం గురువులం కాము. గురువు అంటే దత్తాత్రేయుడు, గురువు అంటే ఆదిశంకరుడు. వీళ్ళు ఏం చేస్తారంటే మరి మనిషి రూపంలో ఎదురుకుండా కూర్చోలేదు కదండి, మనిషి అంటే డైరెక్ట్ క్వశ్చన్స్ అడగొచ్చు కదండి అంటే ఏం క్వశ్చన్స్ అడిగే పని లేదు గురువుకి. గురువుకి అన్నీ తెలిసిపోతాయి. తెలిసిపోయి వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు ఇలా డైరెక్షన్లో ఇలా చేసుకో, నువ్వు ఇలా డైరెక్షన్లో ఇలా చేసుకో అని చెప్పి కరెక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు నువ్వు నిజాయితీగా నువ్వు గురువు గురువుగా ఆయన అంగీకరించి నువ్వు గురువుగా మంచి పనులు చేస్తుంటే, నువ్వు కల్లా కపటంతో దేంతో కపటంతో నువ్వు అలాగ చేస్తే ఆయన అసలు స్ఫురింపజేయడం, నువ్వు చేసే ఉపాసన అంతా కూడా వేస్ట్ అవుతుంది. సో గురువు వీళ్ళని కనుక మనం సరెండర్ అయితే తప్పకుండా చిన్న మస్తాదేవి తల్లి యొక్క అనుగ్రహాన్ని నీకు బ్రహ్మాండంగా పుష్కలంగా కురిపిస్తాడనమాట. అందువలన ఈ యొక్క తత్వం ఒక రోజులో ఒక ఎపిసోడ్లో వచ్చేది కాదు ఇది. కాబట్టి స్లో స్లోగా ముందు వాళ్ళ సాధనని ముందు దూకి సాధనలో కొంచెం ఫండమెంటల్స్ బేసిక్స్ నేర్చుకుంటే మనం ఫ్రీగా నేర్పిద్దాం వాళ్ళందరికీ తత్వం చక్కగా.
చిన్నమస్తాదేవిని ఎలా పూజించాలి, అలాగే అమ్మవారి రూపం ఎలా ఉంటుందని చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.